వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం. మేము ఈ వీడియోస్ చేయడానికి ఎంతో కష్టపడుతున్నాం. మన ఛానల్ను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి మా కష్టాన్ని గుర్తించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోస్ను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం ఉన్న యువత ఈ దేశానికి అవసరం. లేవండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. మీకు సహాయం చేస్తున్న వారిని మరువకండి. మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని ద్వేషించకండి. మిమ్మల్ని నమ్ముతున్న వారిని మోసం చేయకండి. లక్ష్యం కోసం అలుపెరగకుండా శ్రమిస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం వరిస్తుంది. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. అనాలోచితంగా తొందరపడి ఏమీ చేయవద్దు. చిత్తశుద్ధి, ఓర్పు, పట్టుదల ఈ మూడు కార్యసిద్ధికి ఆవశ్యకాలు. కానీ ప్రేమ ఈ మూడింటికన్నా ఆవశ్యకం. ప్రేమ, నిజాయితీ, పవిత్రత ఈ మూడు ఉండేవారిని ప్రపంచంలో ఏ శక్తి ఓడించలేదు. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. దాన్నే మీ జీవిత లక్ష్యం చేసుకోండి. దాన్నే ధ్యానించండి, దాన్నే కలకనండి, దాన్నే శ్వాసించండి. ఇదే విజయానికి మార్గం. దేశానికి ఉపయోగపడని శరీరం, డబ్బు ఎంత పెరిగినా వృధానే. అశ్రద్ధ అనేది మనిషిని లోతైన అగాధంలోకి నెట్టేస్తుంది. స్వీకరించిన ఆదర్శాన్ని ఆచరించే ప్రయత్నంలో 1000 సార్లు విఫలమైన మరొకసారి ప్రయత్నించండి. కెరటం నా ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. కాలం మనది కానప్పుడు ఇక మౌనం ఉత్తమం మిత్రమా. ఓ యువత, మేలుకో. నిద్ర నుండి మేల్కొని గమ్యం చేరే వరకు విశ్రమించకు. రోజుకి ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే ఒక అవకాశం కోల్పోతారు. స్థిరమైన గమ్యం, ఖచ్చితమైన మార్గం, రాజీ లేని ప్రయత్నం, ఈ మూడు ఉంటే విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది.
భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. సత్యమని మంచిదని నీవు అర్థం చేసుకున్న దాన్ని తక్షణమే ఆచరించు. మనం సుఖంగా ఉండడానికి ఉత్తమమైన మార్గం ఇతరులను సుఖంగా జీవించేలా చేయడమే. ఓడిపోతామనే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం చాలా మంచిది. ఉత్సాహంగా శ్రమించడం, అలసటను ఆనందంగా అనుభవించడం ఇవి విజయాన్ని కాంక్షించే వారి ప్రాథమిక లక్షణాలు.
కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.